నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం బడా భీమ్గల్ గ్రామంలో అతి ప్రాముఖ్యమైన దేవాలయాల్లో ఒకటి అయిన పెదంబంటి ఎల్లమ్మ తల్లి విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు నేటి నుంచి మొదలైనవి. ఎల్లమ్మ విగ్రహం పునఃప్రతిష్టలో భాగంగా మొదటి రోజు ఎల్లమ్మ తల్లి విగ్రహానికి గ్రామంలోని ప్రతి ఇంటి నుండి తెచ్చిన శుద్ధి చేసిన పసుపు నీటితో జలాభిషేకం నిర్వహించారు. అనంతరం గ్రామంలోని ప్రధాన వీధుల గుండా అమ్మవారిని ఊరేగించారు. మహిళలు మంగళహారతులు, బోనాలతో ఎల్లమ్మను ఎదురుకొలుపు నిర్వహించి వాగు ఒడ్డున గల ఎల్లమ్మ ఆలయం వద్దకు మహిళలు భక్తి శ్రద్ధలతో ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో మహిళలు, ఎల్లమ్మ భక్తులు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఇరవై మూడవ తేదీ ఆదివారం రోజున ఎల్లమ్మ తల్లి విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.